మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనము వాక్యం చూసుకుందాం, చాలా ప్రాముఖ్యమైన వాక్యం. హల్లెలూయా. మనము బైబిల్లో చూస్తే, బైబిల్లో ఎలా అయితే ఉందో మరి నిజ జీవితంలో కూడా ఇప్పుడు అదే జరుగుతూ ఉన్నది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. మొదటి రాజుల మొదటి గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయం 16వ వచనం. తర్వాత వేశ్యలైన ఇద్దరు స్త్రీలు రాజు నొద్దకు వచ్చి అతని ముందు నిలిచిరి. చాలు, ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. ఈ వాక్యం చాలా ఇంపార్టెంటు. దీన్ని బాగా అర్థం చేసుకుంటే చాలా బాగా అర్థమవుతుంది. వ్యతిరేకంగా అర్థం చేసుకుంటే వ్యతిరేకంగా కూడా అర్థమవుతుంది. కానీ నేను చెప్పేది మాత్రం చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. అంటే దేవుని ప్రియమైన వారలారా, మ్యాక్సిమము మన జీవితము పతనమైపోవటానికి, తర్వాత నాశనం అయిపోవటానికి క్రైస్తవ లోకంలో, క్రైస్తవ జీవితంలో ఒక శాప కింద నీర్లకు ఉన్న ఒక తత్వం ఏంటంటే ఎక్స్చేంజ్ చేసుకోవటం. హల్లెలూయా. అంటే నీది నా దగ్గర తెచ్చుకోవటం, నాది నీ దగ్గర తీసుకురావటం. హల్లెలూయా. దాన్ని తెలుగులో ఏమంటారు, ఎక్స్చేంజ్ తెలుగులో ఏమంటారో తెలియదు కానీ, అంటే మార్పుడు అంటారు కదా, మార్చుకోవటం. హల్లెలూయా. మార్పిడి అంటారు తెలుగులో. చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే మనము నిజ జీవితంలో కొన్ని మార్చుకుంటూ ఉంటాం. వస్తువుని మారుస్తాం, స్వభావాన్ని మారుస్తాం, లేదు అనంటే ఒక ప్లేస్ని మారుస్తాం, లేకపోతే ఒక మనిషిని కూడా మారుస్తాం. ఈ మార్చటంలో ఏమైతే అంటే చాలా పోగొట్టుకుంటాం. హల్లెలూయా. ఇప్పుడు గోవాలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఎలా ఉంటుందంటే, ఇద్దరు భార్యాభర్తలు వెళ్తారు, ఇంకా ఇద్దరు భార్యాభర్తలు వస్తారు. వీళ్ళంతా కూడా ఫ్రెండ్సే. వీళ్ళు ఏం చేస్తారంటే అటు భార్యని ఎక్స్చేంజ్ చేసుకుంటారు, ఇటు భర్తని ఎక్స్చేంజ్ చేస్తారు. ఒకరోజు నువ్వు నా భార్య కాదు, ఆగ మా ఫ్రెండ్ వాళ్ళ భార్యవి నువ్వు, మా ఫ్రెండ్ వాళ్ళ భార్య ఏమో నా భార్య అని ఎక్స్చేంజ్ చేసుకుంటారు. హల్లెలూయా. ఈ ఎక్స్చేంజ్ చేసుకొని వాళ్ళు కొన్ని రోజులు ఆడ ఉండి వచ్చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది అంటే జీవితం కోల్పోతుంది అనమాట. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే అట్లెట్లా కోల్పోతుంది బ్రదర్ అని మీరు అడగచ్చు. అది సముద్రం దగ్గర, చెరువులు, వర్షాలు ఎక్కువ ప్లేసెస్లో జరుగుతూ ఉంటాయి. వ్యభిచారము, పాపము అనేది ఎక్కువగా నది ఉన్న ప్లేసెస్లో జరుగుతుంటుంది, నీళ్ళున్న ప్లేసెస్లో జరుగుతుంటుంది. వీటికి కారణం ఏంది అంటే, ఈ నది దగ్గర, ఈ నీళ్ళ దగ్గర సైతాన్ శక్తులు బాగుంటాయి. హల్లెలూయా. ఈ సైతాన్ శక్తులు మనుషుల్ని పీడిస్తూ ఉంటాయి. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అయితే కొన్ని మార్పిడులు మనలో జరిగినప్పుడు ఏమవుతుంది అంటే మనలో చాలా డిస్టర్బ్ అవుతుంది. ఆత్మలోకంలో సైతాన్ ఏం చేస్తాడంటే మన మీద కొన్ని వస్తువులు పెడతాడు, లేదంటే కొన్ని వస్త్రాలు పెడతాడు. ఫిజికల్లో మనకు అదే జరుగుతుంటుంది. హల్లెలూయా. అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే అప్పులు ఉన్నాయి. ఓకే, ఒక చిన్న ఎగ్జాంపుల్ అప్పులు. ఈ అప్పులు అవ్వటానికి కారణం ఏంటంటే మనం ఫిజికల్ వరల్డ్లో మనమున్న లోకంలో ఎవరితోనో మనం కనెక్ట్ అవుతాం, దేనితోనో కనెక్ట్ అవుతాం, దానికోసం అప్పు చేస్తాం. హల్లెలూయా. ఆ అప్పు అనే ఊబిలో మనం కూరుకుపోతాం అన్నమాట. ఆ అప్పు ఎందుకు జరిగింది? మనమేమో 1 లక్ష రూపాయల కోసం అప్పు చూస్తాం, అది 20 లక్షలు 30 లక్షలు అయిపోతుంది. ఎట్లా అని అంటే, ఒక మనిషితో మనం కలిసినప్పుడు మాట కావచ్చు, వ్యక్తిత్వం కావచ్చు, కలిసినప్పుడు అతని దగ్గర నుంచి మనం ఏదైనా తెచ్చుకుంటాం, మన దగ్గర ఉన్నది అతనికి పోతుంది. హల్లెలూయా. కొంతమంది చెప్తుంటారు, నేను వాళ్ళకి డబ్బులు ఇచ్చిన బ్రదర్, వాళ్ళు మంచిగా అయిపోయారు, నాకు దరిద్రం చుట్టుకుందంట. నేను వాళ్ళకి వస్తువులు ఇచ్చిన, వాళ్ళకి బట్టలు ఇచ్చిన, వాళ్ళకి బట్టలు రావటం మొదలైంది, నేనేమో దరిద్రునిగా అయిపోయినా అంటారు. అది నిజం అన్నమాట. చాలా ప్రాముఖ్యమైన విషయం. సైతాన్ కూడా ఏం చేస్తాడంటే చాలా రకాలుగా మనల్ని ఏం చేస్తాడు, డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఆత్మీయ మార్పిడి అంటారు దాన్ని.
ఇప్పుడు మనం బైబిల్లో మనం చూస్తే సంసోన్ అనే వ్యక్తి చాలా స్ట్రాంగ్ ఉంటాడు. సైతాన్ ఏం చేసిండంటే ఆయన లైఫ్లో దెలీలాని తీసుకొచ్చిండు. దెలీలా రోజు అడుగుతుంది, నీ బలం ఏడుంది, నీ బలం ఏడుంది, నీ బలం ఏడు, చెప్పు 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 అని అంటే ఆయన చెప్పాడు. ఇక ఆమె బాగా విసిగించినందుకు లాస్ట్కి చెప్పేస్తాడు. చెప్పిన తర్వాత ఆమె ఏం చేస్తుందంటే ఆయనను మంచిగా తొడ మీద పడుకోబెట్టి మంచి డీప్ నిద్రలో ఉన్నప్పుడు తల మీద వెంట్రుకలు కట్ చేపిస్తుంది. హల్లెలూయా. సంసోను మంచి నాయకుడు, ఒక 20 సంవత్సరం మంచి న్యాయాధిపతిగా ఉన్నాడు, మంచి నాయకత్వాన్ని ఆయన చేసిండు. హల్లెలూయా. అయితే తర్వాత తనకున్న బలం ఏం చేసిండంటే ఆ డెలీలాకి ఇచ్చేసిండు. దానికి కారణం సైతాన్ ఏం చేసిందంటే ఆ వ్యక్తిని అట్లా లైఫ్లో తీసుకొచ్చింది. మన జీవితంలో కూడా మనము కొంతమందితో ఫ్రెండ్షిప్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మొత్తం మన లైఫే మొత్తం తినేస్తారు అనమాట. హల్లెలూయా. అట్లా ఎందుకు జరిగింది బ్రదర్ అంటే సైతాన్ కూడా ఏం చేస్తాడంటే అలాంటి వ్యక్తుల్ని మన లైఫ్లో తీసుకొస్తాడు. వాళ్ళు మనలో ఉన్న జీవం మొత్తం కూడా గుంజేసుకుంటాడు అనమాట. ఇందాక మనం వచనం చదివినాం, అక్కడ ఏమైతుందంటే ఇద్దరు వేశ్యలు ఉంటారు. ఇద్దరు వేశ్యలు కూడా గర్భవతి అయ్యి పిల్లలు కంటారు. ఒక ఆమె కన్నా 2 రోజులకు ఇంకొక ఆమె కూడా కంటది. 3-4 రోజులు అయితే పిల్లలకి ఇద్దరు పుట్టి పాలు ఇస్తూ ఉంటారు. ఒకటే ఇంట్లో వీళ్ళిద్దరు వాడుకుంటారు. బాగా అర్థం చేసుకుని వాళ్ళు వేశ్యలు, ఇద్దరు వేశ్యలకు ఒక్కొక్క కొడుకు పుట్టాడు. ఒక ఆమె ఏం చేస్తుంది అంటే నైట్ టైంలో, బాగా అర్థం చేసుకోవాలి, నైట్ టైంలో ఏమైందంటే ఆ బాబు పడుకోబెడితే ఆ బాబు మీద పడి ఆమె ఆ బాబు మీద పడుకుంటుంది. ఆమె నలిగిపోయి ఆ బాబు ఆడనే ఒక బాబు ప్రాణం వదిలేస్తాడు. హల్లెలూయా. తర్వాత ఆమె గమనిస్తుంది, అరే ఏందో ఉలుకు లేదు పలుకు లేదు బాబు. ఆమె ఏం చేస్తుంది అంటే మెల్లగా లేచి పక్కనున్న ఇంకొక ఆమె ఉంది కదా, వాళ్ళ దగ్గర ఉన్న బాబుని ఎక్స్చేంజ్ చేస్తుంది, మార్పిడి చేస్తుంది. ఇక్కడ పెట్టేసి వీళ్ళ దగ్గర ఉన్న బాబుని ఆమె తెచ్చుకుంటుంది. పొద్దున్నే చూసే వరకు అసలు తల్లికి అర్థమవుతుంది, అరే ఇక్కడ ఉన్నాడు నావాడు కాదు అని. చూస్తే ఆమె దగ్గర ఉంటాడు. ఆమె పోయి నా కొడుకు నువ్వు ఎందుకు తీసుకుపోయినావు, నువ్వు చంపుకున్నావు అంటే, లేదు ఇది నా కొడుకే, అని చెప్పి గొడవ పెట్టుకుంటారు. గొడవ పెట్టుకున్నప్పుడు ఇక ఆ విషయం అసలు ఎవరితో తేలదు. అప్పట్లో స్కానింగ్లు, ఎక్స్రేలు, DNA test లేదు. ఇప్పుడు ఏంటంటే బేబీ DNA blood test, తల్లి DNA test చేసేస్తే తేలిపోతుంది. అప్పట్లో లేకుండే. సొలొమోన్ అని ఒక మహారాజు దగ్గర తీసుకొని పోతారు. హల్లెలూయా. చాలా ఎమోషనల్, చాలా క్లిష్టమైన పరిస్థితి. అప్పుడు ఏం జరిగింది అని అంటే, అక్కడ వచ్చినప్పుడు ఇద్దరిది వింటాడు. విని సొలొమోన్ ఏం చేస్తాడంటే ఒక కత్తి తీసుకురా అంటాడు. సెకండ్స్లో జరుగుతుంది ఇది. ఇద్దరిది విని ఇద్దరు ఇది నా కొడుకు, ఇది నా కొడుకు అంటారు. ఏం చేయాలో అర్థం కాదు. ఇద్దరికి న్యాయం చేయాలా, ఎవరికి అన్యాయం చేయొద్దు. సొలొమోన్ జస్ట్ ఒక 1 మినిట్ ఆలోచించి దేవుడిచ్చిన జ్ఞానాన్ని ఆయన ఉపయోగించి ఏం చేస్తాడంటే, వెంటనే ఆయన చేసిన పని ఏంటంటే ఒక కత్తి తీసుకురండి అంటాడు. ఒక ఆయన కత్తి తీసుకొస్తాడు. ఆ కత్తి తీసుకొచ్చిన తర్వాత వీళ్ళ బాబు ఉన్నాడు కదా, ఈ బాబుని 2 ముక్కలు చేయండి, 2 ముక్కలు చేసేసి సగం సగం ఇద్దరు తల్లులకి ఇచ్చేసేయండి అని చెప్తాడు. హల్లెలూయా. ఇది చెప్పంగానే అసలైన తల్లి ఏమంటుందంటే, వద్దు వద్దు సార్, కావాలంటే నా బాబు బతుకుతే చాలు, ఆమెకి ఇచ్చేసేయండి అంటాడు. హల్లెలూయా. అబద్ధపు తల్లి ఉంటుంది కదా, లేలే నాకు సగం కొడుకు కావాలని ఆమె అంటుంది. సొలొమోన్ రాజు గారు పట్టేస్తారు అక్కడ. అరే నువ్వు నిజమైన తల్లి కాదు, ఆమె ఏడుస్తుంది, ఆమెకు చాలా బాధ ఉంది కొడుకు మీద, సెన్స్ అర్థమవుతుంది, ఆమెకు అప్పచెప్పండి అని ఆమెకు అప్పచెప్పేస్తారు. హల్లెలూయా. ఇక్కడ మార్పిడి అనేది జరిగింది. హల్లెలూయా. అయితే వీళ్ళిద్దరు ఏం చేసినారు అంటే రాజు దగ్గరకు వచ్చారు. రాజు తన జ్ఞానంతో ఏం చేసిండంటే వాళ్ళని విడిపించాడు. అట్లనే మన జీవితంలో కూడా మనకు అప్పులు అయిపోయినాయి, మనకు రోగాలు వస్తున్నాయి, మనకు కష్టాలు వస్తున్నాయి అంటే మన జీవితంలో ఎవరినో ఒకరిని మనం అంటుకోవటం వల్ల మనలో ఉన్న అభిషేకం, మనలో ఉన్న తత్వం ఎక్స్చేంజ్ అయిపోతుంది, మార్పిడి అయిపోతుంది. హల్లెలూయా. అప్పుడు ఆ పోగొట్టుకునేది మళ్ళీ మనం పొందుకోవటానికి మనం ఏం చేయాలంటే న్యాయం చేసే న్యాయకర్త అయిన ప్రభు దగ్గరికి రావాలి. ఆయన జ్ఞానాన్ని ఆస్వాదించాలి. ప్రభువా, నేను గుంతలో పడిపోయినాను, నాలో ఉన్న మంచితనం వేరుడెవడో తీసుకున్నాడు, సైతాన్ ఏదో విధంగా పడేసింది, నువ్వు సహాయం చేయి ప్రభువా అంటే ఖచ్చితంగా ఏం చేస్తాడంటే నీకు ఎక్కడైతే ఆత్మీయంగా మార్పిడి జరిగిందో ఆ మార్పిడి నుంచి దేవుడే విడుదలిస్తాడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆత్మీయ మార్పిడి అనేది ఉంటుంది, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎక్కువగా సేవకుల జీవితంలో, మా జీవితంలో చూస్తే కొంతమంది చేయబెట్టి మేము ప్రార్థన చేస్తే వాళ్ళు మంచిగా అవుతారు, మేము అడ్డం పడిపోతాం, ఆరోగ్యం డౌన్ అయిపోతుంది, లేకపోతే వాళ్ళకున్న దరిద్రం మాకంటుతుంది, మాకున్నది వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తుంటే వాళ్ళ దగ్గర పోతే మొత్తం నాకు దరిద్రం చుట్టుకుందని అంటారు. వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు, నేను మరి అయిపోయింది, ఆత్మీయ మార్పిడి అనేది జరిగింది, దీనికి పరిష్కారం ఏంది, దాంట్లోకి వెళ్ళి ఎట్లా బయటపడాలంటే ఆ ఇద్దరు వేశ్యలు ఎట్లయితే సొలొమోన్ మహారాజు దగ్గరకు వచ్చి న్యాయం చేసుకున్నారో, మనం కూడా దేవాది దేవుడు సొలొమోన్ రాజు గారికి జ్ఞానం ఇచ్చిన దేవుడు, ఆ జ్ఞానం ఇచ్చిన దేవుని దగ్గరకు వచ్చి, ప్రభా నాకు ఇట్లా అయ్యింది, ఫలానా వ్యక్తిని కలిసిన తర్వాత నాకు ఏదో జరిగింది కానీ నాకు అర్థమవుతలేదు, నువ్వు నాకు విడుదల చేయి ప్రభా అని మనం ప్రార్థన చేసినప్పుడు అది విడుదల అయిపోతుంది. హల్లెలూయా. తర్వాత మనకు రావాల్సిందంతా కూడా మనకు వస్తుంది. కాబట్టి సమాజంలో మనం గుర్తుపట్టాల్సిన చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరిని కూడా నమ్మద్దు. వాడు పాస్టరే ఉండొచ్చు, విశ్వాసే ఉండొచ్చు, అన్యుడే ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. హల్లెలూయా. మనం ప్రేమించాలి, మనం ఆదరించాలి, ఎంతవరకు చేయాలనో అంతవరకే చేయాలి. కానీ అరే మన సహోదరుడు కదా, మన వ్యక్తి కదా అని చెప్పి మనం నెత్తి మీద ఎక్కించుకున్నాం అనుకోండి, ఆయన మంచిగా అయిపోతాడు, మనం నాశనం అయిపోతాం. హల్లెలూయా. తర్వాత మళ్ళీ మన మీదనే డైలాగులు కొడతారు, మనల్నే బదలాం చేస్తారు, ఆగమాగం చేస్తారు. మా తెలంగాణ లాంగ్వేజ్ ఆగమాగం అంటే చాలా ఇబ్బంది పెడతారు, ఏముండదు అక్కడ. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యం. అంటే సైతాన్ ఆ విధంగా మన లైఫ్లో కొంతమందిని తెస్తాడు, డిస్టర్బ్ చేయటానికి, మనం పడిపోవటానికి, మన గురించి ముందు నుంచి ప్లాన్లు వేస్తాడు. ఇప్పుడు సంసోన్ అనే వ్యక్తి బైబిల్లో చాలా పవర్ఫుల్ క్యారెక్టర్. ఆయన కావాలని చెప్పి దెలీలను తెచ్చుకున్నాడు. దెలీల దగ్గర వెళ్ళిండు ఆయన. వెళ్ళకపోతే ఆయన అభిషేకం అట్లనే స్టిల్ ఉండేది, ఆయన రేంజే వేరే ఉంటుండే. హల్లెలూయా. మన జీవితంలో కూడా కొన్ని సిట్యువేషన్స్ క్రియేట్ చేస్తాడు, టెంప్ట్ చేస్తాడు, మనల్ని పడగొట్టేస్తాడు, మనలో ఉన్న అభిషేకం అంతా దొంగలిస్తాడు, అవ్వబోతుంది బువ్వబోతుంది, శాపగ్రస్తులుగా మారుతాం. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. అంటే ఆత్మీయ మార్పిడి అనేది జరుగుతుంటుంది. బైబిల్లో మనం చూస్తే ఇద్దరు రాజులు ఉంటారు.
యెహోషాపాతు రాజు, అహాబు రాజు. ఈ యెహోషాపాతు రాజు యూదుల రాజు, అంటే దావీదు వంశానికి చెందిన వ్యక్తి. ఈ అహాబు అనే రాజు ఇజ్రాయెల్ దేశం రాజు. బాగా అర్థం చేసుకోండి. ఇజ్రాయెల్ దేశం ప్రజలు మరి దేవుళ్ళు ఉన్నారు కదా అంటే వాళ్ళ 12 గోత్రికులు ఉంటే ఇద్దరు గోత్రికులు సెపరేట్ అయిపోయారు. వాళ్ళదొక యూదా రాజ్యమైంది. మిగతా 10 గోత్రికులు ఉన్నారు. వాళ్ళు అన్య దేవతలకు పూజించే క్రమంకి వెళ్ళిపోతే ఈ యూదా దేశపు రాజులేమో దేవుని కోసం వాళ్ళు నిలబడ్డారు. మొత్తం ఒక 20-22 రాజులు వస్తారు. ఇజ్రాయెల్ దేశం కూడా 20-22 రోజులు రాజులు ఉంటారు. ఈ రెండు రాజ్యాల్లో మంచిగా దేవునిలో నిలబడిన రాజ్యం ఏంది అని అంటే యూదా దేశపు రాజు. ఈ యూదా దేశపు రాజు యెహోషాపాతు దేవుని బాగా ప్రేమిస్తాడు, దేవుని ఆరాధిస్తాడు. తర్వాత దేవుని మనసులో ఉన్న చేయడానికి ప్రయత్నం చేస్తాడు. తర్వాత ఇంకొక రాజు ఉన్నాడు, ఇజ్రాయెల్ దేశం రాజు అహాబు రాజు. వీళ్ళ భార్య పేరు హెజ్బేల్ అన్నమాట. ఈమె మంత్రగత్తి. ఈమె ఫేస్కి రంగు వేసుకొని మంత్రాలు చేసి దయ్యాలతో కమ్యూనికేట్ చేసి తన రాజ్య విస్తరణ చేసుకుంటుంటుంది. తన దగ్గర ఉన్న ప్రజలు, దేవుని ప్రజలు ఒకప్పుడు వారిని అన్యుల్లో విగ్రహారాధన వైపు నడిపించింది. హల్లెలూయా. అయితే ఈ యెహోషాపాతు రాజు ఏం చేస్తాడంటే అహాబు రాజుతో చేతులు కలుపుతారు. నీ రాజ్యం నా రాజ్యం ఒకటే, నువ్వు ఏదంటే అది, నువ్వు బాగుంటే చాలు, అలయ్ బలయ్ కోరుకుంటారు. నడుస్తుంటుంది వీళ్ళ ఫ్రెండ్షిప్ అట్లనే. ఈ హెజ్బేల్ అనే ఆమె వాళ్ళ భార్య, అహాబు రాజు వాళ్ళ భార్య ఏం చేస్తుందంటే మంత్రాలు, తర్వాత చేతపొడి, తర్వాత కొన్ని కొన్ని మూలికలు అన్నీ పెట్టి చూసి ఆమెకు ఒకటి అర్థమవుతుంది. ఏం అర్థమవుతుంది అంటే త్వరలో వాళ్ళ భర్త చచ్చిపోతున్నాడని తెలుస్తుంది. అహాబు రాజు చనిపోతున్నాడని తెలిసినప్పుడు ఆమె ఏం చేస్తుంది అంటే మార్పిడి చేపిస్తుంది. హల్లెలూయా. ఏం మార్పిడి చేపిస్తుంది అంటే వీళ్ళిద్దరు ఒక దగ్గర యుద్ధానికి వెళ్తారు. వీళ్ళిద్దరు యుద్ధం చేసుకోనికి రెడీ అవుతారు. వీళ్ళిద్దరు కలిసే ఉంటారు. ఈ అహాబు రాజు ఏం చేస్తాడు అని అంటే, నీ దగ్గర ఉన్న వస్త్రం ఉంది కదా, ఆ వస్త్రం నేను నీకు ఇస్తాను, నా వస్త్రం నువ్వు వేసుకో, నీ డ్రెస్ నేను వేసుకుంటా, నా డ్రెస్సు నువ్వు వేసుకో, వేసుకొని యుద్ధం చేద్దాం అంటాడు. సరే అంటాడు యెహోషాపాతు. తర్వాత ఆ ఇజ్రాయెల్ దేశం సైనికులకు ఏం చెప్తాడంటే, ఇప్పుడు వాళ్ళతో మనం యుద్ధం చేయాలి, వాళ్ళ సైనికుల్ని చంపకండి, వాళ్ళ రాజు ఎవరైతే ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేయండి అంటాడు. హల్లెలూయా. బాగా అర్థం చేసుకోవాలి. వాళ్ళ రాజు ఎవరైతే ఉన్నారో వారిని టార్గెట్ చేయాలని చెప్తాడు. ఇది బైబిల్ ఉన్న విషయాలు అన్నమాట. అప్పుడు ఏమైంది అని అంటే సరే అని చెప్పి వాళ్ళు యుద్ధానికి వస్తారు. ఇక్కడ అహాబు దగ్గర ఉన్న వస్త్రము యెహోషాపాతు వేసుకున్నాడు, యెహోషాపాతు దగ్గర ఉన్న వస్త్రము అహాబు వేసుకున్నాడు. మీరు ఎవరిని టార్గెట్ చేయొద్దు, ఆ దేశంలో రాజుని టార్గెట్ చేయాలని చెప్తాడు. యెహోషాపాతుకి స్టోరీ అంతా తెలియదు. అప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది, యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ సైనికులందరూ ఏం చేస్తారంటే యెహోషాపాతు మీద దండెత్తుతారు. యెహోషాపాతుకు అర్థం కాదు, అరే వీళ్ళెందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి. హల్లెలూయా. ఆయన వేసుకున్న వస్త్రం అలాంటిది. చంపనికి రెడీ అవుతారు. ఆయన పరిగెత్తి పరిగెత్తి లాస్ట్గా వస్త్రం తీసేస్తారు. అరే నేను కూడా మీ వాడినే, మీ రాజునే, మీరు మోసపోతున్నారు, ఇగో ఇది అహాబు వస్త్రం అని చెప్తాడు. అప్పుడు అందరికీ బయటపడతాడు ఆయన. దానికి కారణం ఏంటంటే యెహోషాపాతు దేవుని బాగా నమ్మేటోడు, దేవుని మనసులో ఉన్నది చేసేటోడు. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఈ యెజెబెల్ అనే ఆమె, అహాబ్ వాళ్ళ భార్య, ఆ వస్త్రాన్ని ఎందుకు మార్పిడి చేసిందంటే ఆమె మంత్రాలు చేసి దురాత్మలతో మాట్లాడి తెలిసిపోయింది ఆమెకి, అహాబ్ అనే రాజు త్వరలో చచ్చిపోతాడు. ఆ చచ్చిపోతున్న వ్యక్తిని కాపాడాలి అంటే ఆయన వస్త్రం ఇంకొక రాజు మీద వేయాలి. అప్పుడు ఆ రాజు చచ్చిపోతే మీ ఆయన ఆయుష్ పెరుగుతుంది అని చెప్పి ఆయన ఆమె మంత్రాల ద్వారా చేతపడి ద్వారా తెలుసుకుంటుంది. అందుకే ఆమె ఆ విధంగా చేసింది. హల్లెలూయా. మన జీవితంలో కూడా కొన్ని ఎట్లుంటుందంటే మనకు యాక్సిడెంట్ అవ్వద్దు, వేరోనికి అవ్వాలా, వాని కాకుండా మనకవుతుంది. హల్లెలూయా. ఎవరికో జరగాల్సింది మనకు జరుగుతుంటుంది. మనమే నాశనం అవుతాం, మనమే అటాక్ అవుతాం, మనకే దెబ్బ వస్తుంది. ఎందుకు అనంటే ఆత్మీయ మార్పిడి అనేది జరిగింది. ఈ ఆత్మీయ మార్పిడి ఎలా జరిగింది? ఎవరినో మనం ఫ్రెండ్షిప్ చేసినాం, తెలియని అన్నోన్ పర్సన్, దీనివల్ల చాలా కోల్పోయాను. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి దేవుని ప్రియమైన వారలారా, ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆత్మీయ మార్పిడి అనేది మనకు తెలియకుండానే జరుగుతుంది. తర్వాత మన భవిష్యత్తు అంతా నాశనం అయిపోతుంది. సైతానుడు ఆత్మీయ లోకంలో మనకంటూ కొన్ని ప్లాన్స్, స్ట్రాటజీస్ పెడతాడు, మనల్ని పడగొట్టేస్తాడు. వాడు ఎందుకు బ్రదర్ మనల్ని పడగొట్టేస్తాడు, మనం హ్యాపీగా ఎందుకు ఉండద్దు అంటే వానికి భయం నువ్వంటే. నువ్వు ఒక్కను సైతాన్ రాజ్యానికి భయం, వీడు ఏడ దేవుని నిలబడతాడు, ప్రజలను తీసుకొస్తాడు అని చెప్పి వాడు మొదటి లెక్కలో తొక్కేస్తూ ఉంటాడు. హల్లెలూయా. మనం పుట్టినప్పటి నుంచే వాడు మనకి అనేక విధాలుగా ఇబ్బందులు పెడతా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి వస్తు మార్పిడి లెక్క, మనిషి మార్పిడి లెక్క, హల్లెలూయా. వ్యక్తిత్వాన్ని మార్పిడి కూడా జరుగుతుంది. మన జీవితంలో చూడండి, కొంతమంది పరిచయం అవుతారు. వాళ్ళు పరిచయం అయిన తర్వాత మనకు అసలు ప్రార్థనే చేయబుద్ధి కాదు. వాళ్ళు పరిచయం అయిన తర్వాత అసలు దేవుని మీద ఇంట్రెస్టే పోతుంది. వాళ్ళు పరిచయం అయిన తర్వాత దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. హల్లెలూయా. ఇది సైతాన్ ఒక కుట్ర అన్నమాట. హల్లెలూయా. అందుకే మనం ఎవరితో ఫ్రెండ్షిప్ చేసినా వాళ్ళ యొక్క తత్వం మన లోపలికి రాకూడదు. మనం అట్లా మెయింటైన్ చేయాలి. ఒక వ్యక్తి దేవుళ్ళకి వెళ్ళి మనం దూరం పరుస్తున్నా ఇమ్మీడియట్గా వాడిని కట్ చేసేసేయాలి. తర్వాత సంగతి ఏమైనా కానీ. ఒక వ్యక్తి దేవుళ్ళో ఇంకా మనం నడిపిస్తున్నా వానితోనే మనం ఫ్రెండ్షిప్ చేయాలి. ఇది బైబిల్లో ఉన్న మాటలు. ఓ ఇజ్రాయెల్ వినుము, నీ దేవుడని యెహోవా ఒక్కడే, నువ్వు ఇజ్రాయెల్లో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి అంటాడు. హల్లెలూయా. అన్యులకి ఎందుకు చేయొద్దు అని అంటే ఈ మార్పిడి అనేది జరిగి విశ్వాసం పోతుంది, పడిపోతాం మనం. చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. మన జీవితంలో మనం పట్టు కోల్పోవటానికి, మనం పడిపోవటానికి కొన్ని రాంగ్ ఫ్రెండ్షిప్ మనం చేయటం ఉంటుంది, రాంగ్ ఇవ్వటం అనేది ఉంటుంది. హల్లెలూయా. దీనివల్ల ఏమైందంటే వాళ్ళకున్న దరిద్రం మనకు అంటుకుంటుంది, మనకున్న మంచితనం అంతా వాళ్ళకి వెళ్ళిపోతుంది. వాళ్ళు డెవలప్మెంట్ అయిపోతారు, మనం ఆగమైపోతూ ఉంటాం. చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. నేను చాలామందికి చెప్తా కదా, మీరు ఎవరికి డబ్బులు ఇవ్వకండి, బంగారం ఇవ్వకండి, మీరు పడిపోతారు, ఓడిపోతారు. ఎందుకంటే ఇందుకే అన్నమాట. మార్పిడి జరుగుతుంది, వాడు మంచిగా అయిపోతాడు, మనం నాశనం అయిపోతాం. మనం ఇప్పిస్తాము, మనకు టైం వస్తే ఎప్పుడు ఇప్పియాడు, లాస్ట్కి మన దగ్గర డబ్బులు ఉండదు, తర్వాత మనమే ఆగమైపోతాం. ఆ వ్యక్తి ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోతాడు, మళ్ళీ మనం కలవడం కూడా కలవడు. ఈవెన్ దో మనం చనిపోతే సావు కూడా రాడు. హల్లెలూయా. ఇది నా లైఫ్లోని ఎగ్జాంపుల్స్ నేను చెప్పటం జరుగుతుంది. హల్లెలూయా. చాలా ప్రాముఖ్యమైన విషయం. ఆ విధంగా ఉంటుంది అన్నమాట, చాలా ప్రభావం ఉంటుంది. మరి బ్రదర్, మరి దేవుడు సహాయం చేయమంటుండు కదా, సహాయం చేయాలి, కానీ మన ఆత్మీయ జీవితం పోతుందా ఉంటుందా అది ఒకటి చూసుకోవాలి. సైతాన్ కూడా అట్లనే సహాయం చేయాలి కదా అని సహాయం చేపించి కింద నుంచి మనల్ని పడగొట్టేస్తాడు. చాలా ప్రాముఖ్యమైన విషయం. హల్లెలూయా. కాబట్టి ఆత్మ మార్పిడి అని మన జీవితంలో ఎక్కడో ఒక దగ్గర జరిగి ఉంటుంది. రాంగ్ పర్సన్ని మనం కలిసి ఉండొచ్చు. మన దగ్గర ఉన్న వస్తువులు వాళ్ళకిచ్చి వాళ్ళ దగ్గర ఉన్న వస్తువు మన దగ్గర మనం తెచ్చుకొని ఉండొచ్చు. అందుకే బైబుల్ ఏముంటుంది అంటే, నీ పొరుగు వానిది ఏది కూడా నువ్వు ఆశించొద్దు అంటాడు. వాళ్ళ భార్యను ఆశించొద్దు అంటాడు. వాళ్ళ దగ్గర ఉన్న ఎద్దులను ఆశించొద్దు. ఎద్దులు అంటే ఇప్పుడు కాలంలో ఉన్న బండ్లు.
ఏ వస్తువును కూడా నువ్వు ఆశించద్దు, ఉన్న దాంతో తృప్తిపరచడం నేర్చుకో అని బైబిల్లో దేవుడు పాత నిబంధన రాపించిండు. ఎందుకు ఆశించద్దు అంటే దానివల్ల ఫ్యూచర్లో మనకు ఎఫెక్ట్ అవుతుంది. హల్లెలూయా. మనకేదైనా అవసరం ఉంది, అది దేవుని దగ్గర అడిగి మనం పొందుకోవాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం. కాబట్టి మనం పతనం అయిపోవటానికి ఎక్కడో తప్పు చేసి ఉంటాం. హల్లెలూయా. ఆ తప్పును ఒప్పుకొని ఆ సైతాన్ని మనం జయించినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ సైతాను ఆ వస్తు మార్పిడి ఎక్కడైతే జరిగిందో ఆ కోణంలోకి దేవుడు విడుదలిస్తాడు. తర్వాత మనం ఏం చేయాలంటే మన ప్లేస్లో మనం చాలా పర్ఫెక్ట్గా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలర్ట్ అవ్వాలి. ఒకసారి దెబ్బ తాకితేనే మనకు దాని గురించి తెలుస్తుంది. కాబట్టి దేవుని ప్రియమైన వాళ్ళ, మన జీవితంలో చాలా ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనల్ని మనం కాపాడుకోవాలి. ఇతరులను కాపాడినా కాపాడకపోయినా మనల్ని మనం, మన వ్యక్తిత్వాన్ని మనం కాపాడుకుంటే తక్కింది దేవుడు చూసుకుంటాడు. సువార్త చేయాలా, సేవ చేయాలా, అందరికీ సహాయం చేయాలా, ఓకే. కానీ మనం సహాయం చేస్తూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండి దేవుణ్ణి అడిగి మనం చేయాలి. హల్లెలూయా. అప్పుడు మనకు మంచి జరుగుతుంది. వాళ్ళు అడిగిరు కదా అని చెప్పి మనం ఇచ్చేసినాం అనుకో, వాళ్ళు అడిగిరు కదా అని చెప్పి మనం చెప్పేసినాం అనుకో, కథం, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తాం. సైతాన్ ఆ విధంగా చేస్తాడనమాట. అలా సంసోన్ అనే వ్యక్తి పడిపోయాడు. హల్లెలూయా. ఆయనకు అభిషేకం పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఆయన కళ్ళు పోయినాయి. ఆయన ఒక స్త్రీ ముందర ఓడిపోయినట్టు అయిపోయింది. నిజ దేవుడిని కంటే కూడా ఆ స్త్రీయే ముఖ్యమైపోయింది. ఆమె రోజు అడగటం వల్ల ఈయన విసిగిపోయిండంట. హల్లెలూయా. ఒక దేశానికి న్యాయాధిపతి, జస్ట్ గాడిద దవడతో 1000 మందికి పైగా చంపిన వ్యక్తి ఒక స్త్రీ ముసుగులో, ఒక స్త్రీ మాయలో ఆమె ఊరికే అడగంగా చచ్చిపోతే బాగుండని సీక్రెట్ చెప్పేసిండు. హల్లెలూయా. తర్వాత ఏమైంది? అంత లైఫ్ అంతా పతనం, దిక్కులేని సాగు చచ్చిండు సంసోన్ అనే వ్యక్తి. హల్లెలూయా. మన జీవితంలో కూడా మనం రాంగ్ పర్సన్ని కలిసినప్పుడు, రాంగ్ పర్సన్ అడిగిన మాటలకు మనం జవాబిచ్చినప్పుడు, మనలో ఉన్న సీక్రెట్లు మనం చెప్పినప్పుడు చాలా కోల్పోతాం, ఏముండదు ఇంకా లాస్ట్కి. హల్లెలూయా. కాబట్టి ఈ విషయం మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మంచిది. దేవుడి మాటలు దీవించును గాక. మనం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవానికి వందనాలు. ప్రభా, ఈ మాటలు ఫలించుట గొప్ప కృప దయచేయి. చీకటి ప్రభావం నుంచి నీ బిడ్డల్ని విడిపించు. ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలి, ఎవరితో ఎలా ఉండాలి జ్ఞానం అనుగ్రహించు. రాకడలో సిద్ధపరచు. నీ యొక్క పవర్ రిలీజ్ చేయండి. నీ బిడ్డలు ఎక్కడైతే ఆత్మీయ మార్పిడి జరిగిందో ఆ ప్రభావం నుంచి నువ్వు విడిపించు. నీ నామాన్ని మహిమ తెచ్చుకొని సమాధానం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు కృప, తన యొక్క పరిశుద్ధాత్మ సహవాసం ముఖ్యంగా మీకు సదాకాలం తోడ నడిపించును గాక. ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు.